హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నాకు హై ప్రోటీన్ లడ్డూని మీ ముందుకైతే నేను చూపించబోతున్నాను. ఇది చాలా tasty గా అండ్ చాలా హెల్దీ కూడాను, పిల్లలకి కానీ ఎవరైనా సరే చాలా హెల్దీ. ఇది రోజుకొకటి తిన్నారంటే చాలా హెల్త్ కూడా చాలా మంచిది. ఇది దేంతో ప్రిపేర్ చేశాను అనుకుంటున్నారా? అదేనండి బాలామృతం పిండి. అంగన్వాడీలో మనకి ప్యాకెట్లో ఇస్తారు కదా. ఇప్పుడు సిటీస్లో అయితే ఇలాంటి పిండి అసలు చాలామంది ఎవరికీ తెలియదు. విలేజ్ సైడ్లో కానీ అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఉండే వాళ్ళకి చాలామంది వరకు తెలుస్తుంది. నేనైతే ఈ మధ్యన అమ్మవారి ఇంటికి వెళ్ళాను అనమాట, అక్కడ నుంచి తీసుకొచ్చాను. ఈ పిండి వచ్చేసి కొంచెం పిల్లలు నార్మల్గా కూడా తింటారు, ఇలా లడ్డూలు చేస్తే బాగుంటుంది అయితే ప్రిపేర్ చేశాను. మీకు ప్యాకెట్ కూడా చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉంటుంది బాలామృతం అని. పిల్లలు ఈ పేరులోనే ఉంది కదా బాలామృతం అంటే చిన్నపిల్లలకి అమృతంలా అనిపిస్తుంది అనమాట ఇది. దీని ప్రిపరేషన్ ఏంటి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కళాయిని అయితే తీసుకోవాలి. కళాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేను రెండు కప్పుల బాలామృతం పిండిని అయితే తీసుకుంటున్నాను. ఈ పిండిని ఫస్ట్ నెయ్యి వేయకుండానే జస్ట్ నార్మల్గా లో ఫ్లేమ్లో అయితే వేపించుకోవాలి. మనకి పిండిలోనే కొంచెం స్వీట్ అనేది ఉంటుంది. కొంచెం ఎక్కువ షుగర్ ఎక్కువ తినేటి వాళ్ళు కొంచెం bellam కానీ పంచదార పొడిని కానీ వేసుకోవచ్చు. నేనైతే bellam యూజ్ చేస్తున్నాను హెల్తీగాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే వేయించుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇప్పుడు చూస్తారు కదా, కొంచెం పౌడర్ అనేది మనకు బాగా వేడెక్కింది కదా. నేను వీటిలోనే bellam అనేది నాకైతే కొంచెం జింక bellam అనమాట, అది ముక్క ముక్కలుగా ఉంటుందని చెప్పి కొంచెం మిక్సీ చేశాను, కొంచెం మెత్తగా అయ్యింది, అదే ఇందులో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని అలాగే ఒక రెండు టీ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మనం ఏ లడ్డూలు చేసినా సరే నెయ్యి ఫ్లేవర్ తగిలిందంటే టేస్ట్ అనేది లడ్డు టేస్ట్ అనేది ఇంకా డబుల్ అవుతుంది. నేనైతే ఒక రెండు టీ స్పూన్ నెయ్యి అండి దీంట్లోనే ప్రిపేర్ చేసుకుంది. సో ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పిండిలో నెయ్యి వేసుకుని bellam వేసుకుని ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే మనకి స్మెల్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది, అప్పుడే తినాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు పిండి కూడా చూపిస్తాను చూడండి. బెల్లము నెయ్యి వేసాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుకోవాలి. చూడండి, పిండి కలర్ అనేది ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్లో టర్న్ అయ్యింది కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం లడ్డూలు చుట్టుకునే విధంగా అయితే చూసుకోవాలి. చల్లారిందంటే లడ్డు అనేది షేప్ అయితే రాదు. సో కొంచెం గోరువెచ్చగా మీ చెయ్యి ఓర్చుకునేటంత వేడిలో అయితే మీరు ఈ విధంగా చేసుకోండి. నేను కళాయిలో అట్లా అలా ఉంచకుండాను ఇలా ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని చల్లారి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం ఈ లడ్డూలు చేసుకోవడం మన సున్నుండలు ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా నేను ఒక చిన్న బౌల్తో అయితే నెయ్యి అయితే వేడి చేసుకుంటున్నాను. ఇలా వేడి చేసుకొని మొత్తం నెయ్యిని ఒకేసారి వేసేయకుండాను కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను అనమాట. పిండి అనేది కొంచెం గోరువెచ్చగానే ఎక్కువ వేడిగానే ఉంది. సో అందుకని మరి కొంచెం మధ్య మధ్యలో నెయ్యి వేసుకొని ఈ విధంగా మనకి ఎంత సైజ్ కావాలో ఆ సైజులో ఇలా బాల్స్లో చుట్టేసుకోవాలి. మీకు ఇలా చుట్టడానికి రావట్లేదు, పిండి కొంచెం బరగ్గా ఉంది, వీడిపోతుందని అనిపిస్తే వీటిలోనే కొంచెం పాలు వేసుకోండి, కాచి చల్లార్చిన పాలు.
చూడండి, మా పిండి ఇప్పుడు బాగా చల్లగా అయిపోయింది, ఎంత నీట్గా వస్తుంది. నెయ్యి చూసారా చేతికి ఎంత ఉంది. ఇలా పిల్లలు కూడా చాలా హెల్దీ అండి ఇవి. బయట జంక్ ఫుడ్స్ అలాంటివి ఇచ్చే కంటే పిల్లలకి ఇలా హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా tasty గా ఉంటుంది. మనకి వీలైనంత సైజు మీకు ఎలా కావాలంటే ఆ విధంగా ఇలా సైజు ఈ విధంగా చుట్టుకోవాలి. చూడండి నా చేతిలో నెయ్యి అనేది ఎలా ఉంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను మొత్తం విధంగా లడ్డూలు అయితే చుట్టుకున్నాను. నాకు రెండు కప్పులకి దగ్గర దగ్గర ఒక ట్వంటీ లడ్డూస్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. మళ్ళీ పిల్లలు తినేసాక మళ్ళీ ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు కదా, పెద్ద కష్టం కాదని చెప్పి కొంచెం కొంచెం ప్రిపేర్ చేశాను. మా పిల్లలు మా వారు అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఎప్పుడైనా సరే ఈ పిండి దొరికితే తప్పనిసరిగా వీడియోని ట్రై చేసి చూడండి, ట్రై చేయండి. మీ ఇంటిల్లిపాది కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోకి మరింత మోటివేషన్గా అనిపిస్తుంది అండ్ మరికొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ఇలాంటి మన కొత్త కొత్త యూట్యూబర్స్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఎప్పుడూ చూసే వాళ్ళని కాకుండా మాలాంటి ఛానల్స్ కూడా మీరు చూసారంటే మాకు కూడా కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది కదా. మీకు ఇలాంటి ఎలాంటి రెసిపీస్ కావాలనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం subscribe my channel. Bye bye.